ఓకే, హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఈరోజు డేట్ చూసుకున్నట్లయితే 12వ తారీఖు 5వ నెల 2025వ సంవత్సరం. టైం వచ్చేసి 7:30 అయితే అవుతుంది. ఈరోజు నేను Tata Harrier XZ top end variant అయితే ఒంగోలుకి అయితే పంపుతున్నాను కంటైనర్ ద్వారా. మనోడు ప్రొప్రైటర్ అనమాట. కంటైనర్కి సంబంధించిన కోన్సా ట్రాన్స్పోర్ట్ అప్ప ట్రాన్స్పోర్ట్ వాళ్ళ ట్రాన్స్పోర్ట్ అనమాట.
ट्रांसपोर्ट वाला।
ఈయనే ప్రొప్రైటరు నరేష్. ఇతనికి బండిస్తున్నాను ఇవాళ. నేను బండికి సంబంధించిన కీ అయితే హ్యాండ్ ఓవర్ చేస్తున్నాను. మనోడు నేనే గురుగాం తెచ్చి ఇస్తున్నాను. ఇక్కడ నుంచి కంటైనర్లు వచ్చేసి ఒక 3 కిలోమీటర్ల లోనకు ఉంటుంది. కాకపోతే ఆ రోడ్డు మొత్తం బురద బురద ఉంటుంది. ఇప్పుడు వాన పడింది, ఆ రోడ్లోకి నేను వెళ్ళలేక రోడ్డు మీద అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. మనోడు తీసుకెళ్ళి కంటైనర్ ఎక్కిస్తే ఫోటో పెడితే నేను అది మన గ్రూప్లో పెడతాను. 10 ఎయిర్ బ్యాగ్స్ కార్ అండి, ఎగ్జాక్ట్ టాప్ అండ్ వేరియంట్. కేవలం 54,000 తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉంది. నెంబర్ ప్లేట్ కొడితే షోరూంలో ట్రాక్ అయితే వస్తుంది. ఫుల్ ఇన్సూరెన్స్ 9,80,000 రూపాయల దాకా 9 నెలలు ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. కీ సింగిల్ కీ అయితే ఉంది. థర్డ్ ఓనర్ కార్ అండి. ఈ కార్ని నేను కేవలం అంటే కేవలం 7,80,000 రూపాయలకైతే గిరి గారికి అయితే ఇప్పించడం అయితే జరిగింది. ఈ కారు ఢిల్లీ మార్కెటే దాదాపుగా 9 లక్షల నుంచి 9,30,000 మధ్యలో ఢిల్లీ మార్కెట్ అయితే ఉందండి. నేను 7,80,000కు ఇప్పించాను. కంటైనర్ ఛార్జెస్ కమిషన్ అదనం అండి. ఓనర్ ఏదైతే రేట్ చెప్పారో ఆ రేటు గిరి గారికి చెప్పి అయితే ఇప్పించడం అయితే జరిగింది. నేనేం మార్జిన్ పెట్టుకోలే, మార్జిన్ కూడా పెట్టుకోవచ్చు. ఎందుకంటే ఈ కారు మార్కెట్ 9 లక్షలు ఉంది కాబట్టి మార్జిన్ పెట్టుకోవాలంటే పెట్టుకోవచ్చు అండి. ఒక 50,000 ఒక 70,000 పెట్టుకోవచ్చు. కాకపోతే ఎందుకులే అని నేనేం మార్జిన్ పెట్టుకోలేదు. అది 8 లక్షలు తక్కువ అన్నాడు. ఈ మాట గిరి గారికి కూడా తెలుసు. 8 లక్షలు కూడా గిరి అన్నయ్య కూడా ఓకే అన్నాడు. కానీ ఇంకేమన్నా తగ్గిద్దేమో అని అన్న మీరు 10,000 కొట్టండి ఇంకేమన్నా ట్రై చేసి చూస్తా అని ఈ కార్ని నేను 7,80,000 రూపాయలకి డీల్ ఓకే చేయటం అయితే జరిగిందండి. కీ అయితే మనోడికి ఇచ్చాను. మనోడు వెళ్ళి కంటైనర్ ఎక్కిస్తే ఫోటో పెడితే నేను అది మన వాట్సాప్ గ్రూప్లో పెడతాను. ఎవరైనా మన వాట్సాప్ గ్రూప్లోకి రావాలనుకుంటే 8639777450 అండి. ఈ నెంబర్కి గ్రూప్ లింక్ సెండ్ మీ అని పెడితే గ్రూప్ లింక్ సెండ్ చేస్తాను. మంచి మంచి కార్లు హోల్సేల్ రేట్లలో గ్రూప్లో అయితే పెడతాను. ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం గ్రూప్లోకి వచ్చేయండి. గ్రూప్లో చెప్పే అన్నీ కూడా ఫిక్స్డ్ రేట్లు అండి. ఇక బేరాలు అయితే ఉండవండి. ఎందుకంటే అన్నిట్లో అన్ని హోల్సేల్ రేట్లు, డీలర్ రేట్లు అయితే ఇస్తానండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఒకసారి కార్ మొత్తం చూపిస్తాను. 10 ఎయిర్ బ్యాగ్స్ కార్ అండి. కారుకి అయితే ప్రస్తుతానికి పెట్టుబడి అయితే ఏం లేదండి. భయ్యా ఎక్ బార్ లైట్స్ ఆన్ కరో నా, అందరు బాహర్ భీ ఎక్ బార్ గాడి భీ చాలు కరో. చూడొచ్చండి, కారు చాలా అంటే చాలా నీట్గా ఉంది. ఆరెంజ్ కలర్ కారు 7,80,000 రూపాయలకి ఇప్పించడం జరిగింది. కంటైనర్ ఛార్జెస్ కమిషన్ అదనం అండి. ఎల్ఈడి లైట్స్ కానీ అలాగే మొత్తం హెడ్ లైట్స్ కానీ మొత్తం అయితే వస్తున్నాయండి. చూడొచ్చు కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. టైర్స్ కూడా 80% టైర్స్ అయితే ఉన్నాయి. చూడొచ్చు, స్టెప్నీ అన్యూజ్ అండి. చూడొచ్చు, 80% టైర్స్ అయితే ఉన్నాయి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ కానీ బంపర్ కానీ డిక్కీ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే 100కి 100% స్టెప్నీ టైర్ అయితే ఉందండి. చూడొచ్చు, స్టెప్నీ అన్యూజ్ అండి, యూజ్ చేసింది అయితే లేదు, కొత్త టైర్ అండి. అలాగే వెనకాల టైర్ ల్యాంప్స్ కూడా పర్ఫెక్ట్గా ఉన్నాయి. సేఫ్టీ విషయంలో 10 ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉంటాయండి కార్లో. 5 సీటర్ కార్ అండి. చూడొచ్చు, డిక్కీ స్పేస్ కూడా చాలా స్పేషియస్గా అయితే ఉంటుంది. అలాగే ఒకసారి డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. అలాగే చూసుకున్నట్లయితే రీడింగ్ చూడొచ్చండి, 54,000 కిలోమీటర్లు తిరిగింది, జెన్యూన్ రీడింగ్ అండి. అలాగే ఏసీ కూడా చిల్ ఏసీ, గేర్స్ చాలా స్మూత్గా పడుతున్నాయి, క్రూజ్ కంట్రోల్స్, ఆడియో కంట్రోల్స్ అయితే ఉంటాయండి. సీట్ కవర్స్ 100కి దాదాపుగా చూడొచ్చు 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. 10 ఎయిర్ బ్యాగ్స్ కార్ అండి. టైర్స్ చూడొచ్చండి, దాదాపుగా 80 నుంచి 100% టైర్స్ అయితే ఉన్నాయి. ఇదండి ఈనాటి వీడియో. TATA Harrier XZ 2019 car 7,80,000 రూపాయలకి ఈ కారును అయితే అమ్మటం జరిగిందండి. కంటైనర్ ఛార్జెస్ కమిషన్ అదనం అండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని. అందరికీ బాయ్. అందరూ బాగుండాలి, ఒక లైక్ చేసి వెళ్ళండి. అందరికీ బాయ్, జై హింద్. ఇది వచ్చేసి రూటు గురుగాం అండి, మొత్తం గురుగాం రూట్ అనమాట ఇది. ఇటు నుంచి మన కారు లెఫ్ట్లోకి వెళ్తే మొత్తం మట్టి రోడ్డు ఉంటుంది. ఇక మట్టి రోడ్లలోనే దాదాపుగా ఒక 1000 కంటైనర్ల పైన ఆగుతాయి. ఆల్రెడీ అవి కూడా నేను వీడియో చేయటం అయితే జరిగింది. ఇది వచ్చేసి గురుగాం ఢిల్లీ రూట్ అనమాట. అందరూ బాగుండాలి, అందరికీ బాయ్, జై హింద్.